ఆకలితో అలమటిస్తున్న వారికి ఒక్క పూటైనా మంచి భోజనంతో కడుపు నింపాలనే సదాశయంతో జయిని పుష్పావతి చారిటీ ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా మిర్యాలగూడ రాజీవ్ చౌక్ వద్ద గత రెండు సంవత్సరాలుగా ప్రతి శనివారం పంపిణీ చేస్తున్న మధ్యాహ్న భోజన పంపిణీ కార్యక్రమం వంద శనివారాలు విజయవంతంగా పూర్తి చేసుకుంది. మాజీ municipal chairman Tirunagar Bhargav, Vasavi club district P R O Rayapudi Bhavani Umasekhar, diamond Netranidhi నిర్వాహకులు లైన్ మాషెట్టి డైమండ్ శ్రీనివాస్, మిట్టపల్లి విజయభాస్కర్ రావు, మాజీ కౌన్సిలర్లు దేశిడి శేఖర్ రెడ్డి, మలగం రమేష్, జనయత్రి ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు doctor Munir, doctor Srinivas Babu, Google bakery అధినేత హరి అగర్వాల్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ తల్లిదండ్రులు బ్రతికి ఉన్నప్పుడు అన్నం కూడా పెట్టని కొందరు కొడుకులు ఉన్న ప్రస్తుత సమాజంలో స్వర్గస్థులైన తల్లిదండ్రులను స్మరించుకుంటూ వారి పేరిట ఆకలితో ఉన్నవారి కడుపు నింపడం ఎంతో అదృష్టమని, వీరి కృషి సమాజంలో అందరికీ ఆదర్శప్రాయం కావాలన్నారు. అంతేకాకుండా చనిపోయిన తమ తండ్రి ప్రేమ్ సాగర్ నేత్రాలను వృధాగా మట్టిపాలు చేయకుండా వాటిని హైదరాబాద్ అగర్వాల్ హాస్పిటల్కు తరలించడానికి డైమండ్ నేత్రనిధికి అందజేసిన కుటుంబ సభ్యుల ఔదార్యాన్ని వారు ప్రత్యేకంగా అభినందించారు. అన్న ప్రసాద వితరణ కార్యక్రమ నిర్వాహకులు జైని నరసింహారావు, జైని అజయ్ కుమార్, వెంపటి లక్ష్మయ్యలు మాట్లాడుతూ తమ జైని పుష్పావతి చారిటీ ద్వారా పది మందికి కడుపు నింపే అవకాశం తమకు దక్కడం అదృష్టంగా భావిస్తున్నట్లు చెప్పారు. సుమారు నాలుగు వందల మందికి అన్నప్రసాద వితరణ చేసినట్లు తెలిపారు.
చారిటబుల్ ట్రస్ట్ నుంచి వంద రోజుల కార్యక్రమం చేయడం చాలా సంతోషం అండి. మరి ఈ రోజుల్లో అమ్మ నాన్నకి మర్చిపోయి ఈ రోజులలో ప్రతి వారం కూడా గుర్తుంచుకొని కొంతమందికి అన్నప్రసాదం, ఎవరికైతే ఆకలి అవుతుందో, ఎవరికైతే నీడుందో ఆ అవసరం తీర్చడం కొరకు ముందుకు రావడం చాలా సంతోషం. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు కూడా ఇంకా చేయాలని, నెరవేరాలని మా సపోర్ట్ కూడా ఉంటుందని కోరుకుంటున్నాను. సంతోషం. Thank you.
మన మిర్యాలగూడ పట్టణంలో జగిని పుష్పావతి చారిటబుల్ శ్రీ భావన ట్రేడర్స్ ఆధ్వర్యంలో వంద శనివారాలు అన్నదాన కార్యక్రమాన్ని చేసినటువంటి మన నరసింహరావు, అదేవిధంగా అజయ్, వాళ్ళిద్దరు బ్రదర్స్ మంచి ఏకమంగా ఉంటూ చేస్తున్నారు. అదేవిధంగా ఈ ప్రోగ్రాంకి వంద వారాల నుంచి సక్సెస్ చేస్తున్నటువంటి వారి జైని నరసింహరావు వారి టీం అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలండి. అయితే వారు ఇన్ని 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 రోజుల నుంచి చేస్తున్నాం అని చెప్పి మాకు కూడా తెలియదు. ఒక త్రీ మంత్స్ బ్యాక్ నుంచే మాకు తెలియ తెలిసింది. అయితే వారు ఫాదర్ ప్రేమ్ సాగర్ పుష్పవతి వారి జ్ఞాపకార్థంగా వారు చేయడం జరుగుతుంది. అయితే జైని ప్రేమ్ సాగర్ గారు గత నవంబర్లో మరణించారండి. వారు మరణిస్తూ కూడా జీవిస్తున్నారండి. అంటే వారు మరణించిన తర్వాత కూడా వారి కళ్ళు, ఈ లోకంలో చాలా మంది గుడ్డివారు ఉంటారు, ఆ ఆ కళ్ళని ఒక ఇద్దరికి అమర్చే విధంగా వారు మన మిర్యాలగూడ ఉన్నటువంటి eye bank, diamond eye bank ఇవ్వడం జరిగింది. ఆ I bank ద్వారా అగర్వాల్ హాస్పిటల్ వారికి మేము హైదరాబాద్ వారికి పంపడం జరిగింది. మేము వారిని సంప్రదించడం జరిగింది. వారు ఒప్పుకొని ఐస్ ఇచ్చారు. వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ విధంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి వారి కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
ఇద్దరు ఒక దగ్గర రండి. మనం ఇక్కడ అందరం కూడా సమావేశం కావడానికి ముఖ్య కారకులు జైన్ ప్రేమ్ సాగర్ గారి దంపతులు మరియు వారి జ్ఞాపకార్థంగా ఇక్కడ గత వంద వంద వారాలంటే దరిదాపుగా రెండున్నర సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న నరసింహారావు, సంతోషి మరియు వారి కుటుంబ సభ్యులు అజయ్, లక్ష్మి మరియు దేవి వాళ్ళ అక్క, వీరందరూ పూనుకోవడం వలన ఎంతమంది మేము ఎన్నో చేయాలని అనుకుంటాం. నెలకొకసారి చేయడమే కొంచెం కష్టమైన పని. అంటే ఇక్కడ కష్టం అంటే శారీరకమైన కష్టం, మనం టైం ఇవ్వాలి, అన్ని అరేంజ్ చేయాలి చేయాలి. సో అలాంటిది వీరు ప్రతి వారం ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నారంటే వారికి అందరూ భగవంతుడు ఇంకా ఎక్కువ శక్తినిచ్చి ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందుగా ఎన్నో చేయాలని కోరుకుంటూ ప్రేమ్ సాగర్ గారు. మన అంటే మిర్యాలగూడ పట్టణంలో నా ఏజ్ గ్రూప్ వాళ్ళందరికీ కూడా జైన్ ప్రేమ్ సాగర్ గారు అంటే ఒక పరిచయం. ఏంటంటే అప్పట్లో జనరల్ స్టోర్ అంటే అది ఒక్కటే ఉండేది సాగర్ రోడ్ లో. ఏది కావాలన్నా ఆ షాప్కి ఉరకడం, ఏది కావాలన్నా ఆ షాప్ లో తెచ్చుకునే వాళ్ళం. అట్లా ఆయన ఎంతో మందికి చిరపరి సుపరిచితులే. వారు ఇప్పుడు వారి తదనంతరం కూడా ఆ కళ్ళు దానం చేశారు. తర్వాత వారి పేరు మీద వాళ్ళ కుటుంబ సభ్యులు, వారి కుమారులు, కోడళ్ళు అందరూ కూడా ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు.
ఇప్పుడు ఎంత మనం ఎన్ని సంపాదించినా, ఎన్ని కోట్లు సంపాదించినా, ఎంత ఉన్నా తల్లి రుణాన్ని తీర్చుకోలేము. అమ్మ జ్ఞాపకార్థంగా మా నుంచి ఎంతో కొంత ఆమె పేరు మీద మనం చెయ్యాలన్న చిన్న సంకల్పంతోనే ఏదో ఒక పది వారాలు పెడదాము, ఒక ఆరు నెలలు పెడదాము అని చెప్పి స్టార్ట్ అయిందే ఈ జైన్ పుష్పావతి చారిటీ. చేద్దాము చేద్దాము అని చెప్పి దానికి కంటిన్యూగా దాన్ని వద్దు అనుకుంటా నా టీము. తర్వాత కొంతమంది ప్రముఖులు ఉన్నారు ఇందులో వచ్చేసి మన ఈ ప్లేస్ వాడుకుంటున్న డాక్టర్ శ్రీనివాస్ బాబు గారు ప్రతి వారము ఈ ప్లేస్ వాడుకుంటేందుకు వాళ్ళ నుంచి వాళ్ళు అయ్యే సహాయం మనకు అందించారు. తర్వాత నేనేదో ఇస్తున్నాను చేస్తున్నాను అంటే ఇందులో వచ్చేసి గోకుల్ బేకరీ వాళ్ళు ప్రతి వారము మనం బియ్యం ఇస్తే వాళ్ళ నుంచి సేవా కార్యక్రమం కింద మనకు రైస్ వండిస్తున్నారు వాళ్ళ బట్టీల మీద. తర్వాత మార్కెట్లో ఇలా మనము ఒక ఇరవై రూపాయల పప్పు తెచ్చుకుంటేనే ఒక మనిషికి సరిపోదు. మనకి తక్కువ రేటుకి కిరణు గత వంద వారాల నుంచి కూడా మనకి అందించడం జరుగుతున్నది. అదే నేను ఇస్తున్నాను, ఆయన తీసుకుంటున్నాను, ఎంత ఇస్తున్నా ఎంత లేదనేది వీళ్ళందరి సహకారంతోనే ఈ చారిటీ మెయిన్ టీం. నేనున్నా లేకున్నా నా దగ్గర పనిచేసే వాళ్ళు ఒక్కొక్కరు ఇరవై సంవత్సరాలు అవుతుంది. సతీష్, ఆనంద్ ప్లస్ అశోకు వీళ్ళందరూ నేనున్నా లేకున్నా వారానికి వస్తారు, తీస్తారు, ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోతారు. వీళ్ళందరికీ నేనేదో పైన ఆర్గనైజేషన్ చేస్తున్నాను కానీ పేరు పేరున వీళ్ళందరికీ ఎంతో కృతజ్ఞతలు.
జైన్ పుష్పావతి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జైని ప్రేమ్ సాగర్ గారు, పుష్పవతి గారుల ఇద్దరు కుమారులు నరసింహరావు, అజయ్ దంపతులు గత వంద వారాలుగా చేసి ఇది వంద వారాలు సెలబ్రేట్ చేసుకుంటున్నందుకు ఈ ముఖ్యంగా ఈ సర్వీస్ యాక్టివిటీ చేస్తున్న వాళ్ళిద్దరు సోదరులకి, వాళ్ళ సంతానానికి, వాళ్ళ సిస్టర్కి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది ఆయన స్టార్ట్ చేస్తే మిగతా వాళ్ళు కూడా స్ఫూర్తిగా తీసుకుని దాంట్లో పాలు పంచుకుంటున్నందుకు వాళ్ళ మిత్ర బృందానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇటువంటి సేవా కార్యక్రమాలు మున్ముందు కూడా అందరూ చేయాలని, మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకి వాళ్ళు మర్చిపోకుండా వాళ్ళని ఇక్కడ పుట్టి పెరిగిన మనందరం కూడా, ఎందుకనంటే ఇందాకే మా సిస్టర్ చెప్పింది, వాస్తవంగా చిన్నప్పుడు పెన్ను కావాలన్నా, పెన్సిల్ కావాలన్నా, నోట్బుక్ కావాలన్నా ఆ షాప్ పేరు ఉందో ఎవరికి, ఆ షాప్కి ఏమైనా పేరు పెట్టినో పెట్టలేదో ఎవరికి నాకైతే ఐడియా లేదు, కానీ జైన్ ప్రే ప్రేమ్ సాగర్ కాడికి పోతే దొరుకుతుంది అనేది అందరికీ. మేము చిన్నప్పుడు కూడా స్కూల్కి పోయేటప్పుడు ఏమైనా పెన్సిల్ కావాలన్నా ఏది కావాలన్నా వాళ్ళ దగ్గరే తీసుకున్నాం. ఈరోజు గుర్తుంచుకొని వాళ్ళ తల్లిదండ్రుల సేవల్ని కూడా ఇప్పటికే ఫలానా వ్యక్తి మా చిన్నప్పుడు, ఇప్పుడు వాస్తవంగా నాకు కూడా చిన్నతనాన్ని గుర్తు వచ్చింది, లేదా జనరల్గా గుర్తుండదు. ఇటువంటి ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళందరూ కూడా ఆ కార్యక్రమాలన్నీ చేసినట్టయితే, అదేవిధంగా ఎవరి తల్లిదండ్రులను వాళ్ళు మనం గౌరవించుకోవాలా, వాళ్ళ పేరు మీద సంవత్సరానికి ఒకసారి, ఇవాళ చాలా మందిని చూస్తున్నాం, సంవత్సరానికి ఒకసారి ఆ తద్దినం పెట్టే వాళ్ళు కూడా తక్కువైపోయింది. ఈ సందర్భంలో ఎక్కడో పనుల కోసం ఎక్కడెక్కడో ఉంటున్నారు, తద్దినం కూడా పెట్టని వాళ్ళు చాలా మంది ఉన్నారు. అటువంటి క్రమంలో ప్రతి వారం కొద్దిగా సమయం వెచ్చించి డబ్బులు ఇవ్వగలిగిన టైం ఇవ్వటం ఇవాళ రేపు గొప్ప అయిపోయింది. అట్లాంటి పరిస్థితులలో టైం ఇచ్చి ఈ పని చేయటం చాలా వాళ్ళు అభినందించాల్సిన విషయం.
పుష్పావతి చారిటీ ట్రస్ట్ ఆధ్వర్యంలో గత వంద వారాలుగా ఒక్క వారం కూడా గ్యాప్ లేకుండా సక్సెస్ఫుల్గా నడిపిన నా మామమరిది నరసింహారావు గారికి మరియు అజయ్ గారికి వారికి ప్రత్యేకంగా నా తరపున మరియు మా జనహిత ఫౌండేషన్ తరపున వారి ప్రత్యేక అభినందనలు. ఎందుకంటే ఈ రోజు ఏదో మొక్కుమాడిగా ఒక రోజు రెండు రోజులు ఏదో కార్యక్రమం చేపట్టి మమ్మల్ని పిలిచి ఏదో పేపర్ కోసమో టీవీ కోసం కాకుండా వీరు ఒక ఛాలెంజ్గా వాళ్ళ నాన్న వాళ్ళ తల్లి వాళ్ళ జ్ఞాపకార్థమై ప్రతి వారం కూడా మేము కూడా చూస్తాం. మా హాస్పిటల్ పేషెంట్ గురించి మేము పంపిస్తాం. ఈరోజు వారికి ప్రత్యేకంగా అభినందనలు. సమాజంలో ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తూ వాళ్ళ తల్లిదండ్రులను పేరు నిలబెడుతూ మనం ఏం చేస్తున్నాం కాకుండా సమాజానికి ఎంతో కొంత మనం చేసినట్టయితే ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి పూనుకుంటున్నారు. కాబట్టి వారు ఎలాంటి కార్యక్రమం చేసినా పక్కన ఉంటారు కాబట్టి వారికి దాని ఎంతో సహాయ సహకారం అందిస్తూ.
నుంచి ఇక్కడ అన్నప్రదానం చేస్తున్నాం అంటే ఇది నిజంగా అభినందించాల్సిన విషయం. నేను గత పది సంవత్సరాలు ఇదే వెంకటేశ్వర చేస్తున్న గుమాస్తాగా చేశాను. అప్పుడు నాకు మ్యారేజ్ కూడా కాలేదు. నా జీవితం రెండు వందల రూపాయలు. మ్యారేజ్ కాగానే ప్రేమ సార్ తెలుసు, అరే నీకు రెండు వందలు సరిపోతా, నాకు రెండు వందలు తీసుకో అని చెప్పాడు. ఈ అజయ్ నరసింహరావు చాలా చిన్న పిల్లలు, వాళ్ళని ఎత్తుకొని తిరిగారు. యాక్చువల్గా ఈరోజు వాళ్ళు నిజంగా మన కళ్ళ ముందు లేకపోతే జీవితంలో ఏదో ఒక లోటు అనేది అవపడుతుంది. ఇక్కడ వారికి నరసింహరావు గారికి అజయ్కి చాలా చాలా మెనీ మెనీ thanks.
అన్నదానం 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 ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.
అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. పంచుకు తింటే పవిత్రం, వ్యక్తిత్వానికి చరిత్రం.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
పరులకు పెట్టని అన్నము గరళంతోడ సమానము. పొట్టకు తిన్నది భోగమే, పెట్టినదెప్పుడు త్యాగమే.
అతిథి దేవో భవ.